Telugu Capital Bhakthi టీవీకి స్వాగతం, సుస్వాగతం. నేను Sri Lakshmi. ఈరోజు మనతో శ్రీ ఆనంద శివకామేశ్వరి ఆశ్రమం పీఠాధిపతి శ్రీ శివకామేశ్వరి గారు మనతో ఉన్నారు. నమస్కారం అండి.
నమస్కారం Sri Lakshmi గారు. నిజారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల అని చెప్పుకున్నాం. ఇక తర్వాతది ఒక్కొక్కటి మీరమ్మ ఇక్కడి నుంచి దాని అర్థం తెలుసుకోండి, అలాగే భావన, అలాగే ధ్యానము, ఈ రెండు కూడా చేసుకోండి.
భావన, ధ్యానము,
ధ్యానము రెండు, భావనతో కలిపిన ధ్యానము, ధ్యానము ధ్యానము.
భావనతో కలిపిన ధ్యానము
ఇక రెండవది చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కచ.
చెప్పండి.
చూడండి ఎన్ని పువ్వులున్నాయి దాంట్లో. చంపక, అశోక, పున్నాగ, సౌగంధికం అనే నాలుగు రకముల పువ్వులు ఉన్నాయి.
చంపక, అశోక, పున్నాగ, సౌగంధిక.
ముందు దీని యొక్క అర్థాన్ని చెప్పుకుని నా ధ్యానంలోకి వెళదాం. మామూలుగా అయితే మనకి ఏంటి, చంపకము, అశోకము, పున్నాగ, సౌగంధికం అనే నాలుగు రకాల పువ్వులు అమ్మ కొప్పులో ధరించింది. అమ్మ జడ గురించి ఇదంతా వర్ణన. ఆ జడలో ధరించి ఉంది. ఆ ఆ పువ్వుల వాసన చూడడానికి కురులు, ఈ పువ్వులు కొప్పులో ఎందుకు చేరాయట తెలుసా? అమ్మవారి కొప్పులోకి ఆ జడ యొక్క సువాసనని చూడడానికి చేరాయట.
జడ సువాసనని అంటే పువ్వులు పెట్టుకుంటాం వల్ల రాలేదు
ఆ రాలేదు, అమ్మ యొక్క కురుల సువాసన చూడడానికి
అసలుకి, ఈ సువాసనైన పుష్పాలు వెళ్ళి
వెళ్ళాయి. అది కూడా వెలవెలబోతాయి ఆవిడ కురుల ముందు.
అంతే కదా.
పైగా ఇక్కడ మనకి దొరికే పుష్పాలు కాదు ఆవిడ ధరించినవి, అంత దేవతా వృక్షాలు, దేవతా పుష్పాలు కదా అవన్నీ.
అవునవును,
అది చంపక, అశోక, పున్నాగ, సౌగంధికల సత్కచ.
సౌగంధిక
ఏ కురులు, ఆవిడ కురులు ఎలా ఉన్నాయి? అగ్నిగుండం నుంచి అమ్మవారు వస్తున్నప్పుడు ముందు శిరస్సు కదా వచ్చింది.
ఎలా ఉన్నాయి? అవునవును.
ఆ శిరస్సు నుండి మొదలుకొని వచ్చే రూపాన్ని ఇక్కడమ్మా మనం తెలుసుకోవాల్సింది ఒకటి ఉంది. దేవత, పురుష దేవతల్ని ఎలాగ దర్శనం చేయాలి, స్త్రీ దేవతల్ని ఎలాగ దర్శనం చేయాలి ఉంటుందండి.
అంటే వేరు వేరు ఉంటాయంటారా? దర్శన భాగ్యం ఇద్దరు కలిపి ఉండరు.
ఇట్లా డైరెక్ట్గా ఎప్పుడు చూసేయకూడదు. గుళ్ళోకి వెళ్ళగానే కూడా ఇలా చూసేయకూడదమ్మా.
అవును, పక్కకే పక్కకే ఉంటాం కదా.
పక్కకున్నా కూడా మనం ఇలా డైరెక్ట్గా మొహాన్నో అలా కాదు.
చూస్తామండి, చూస్తాం.
దర్శనం ఎలా చేసుకోవాలో ఇప్పుడు అందరికీ నేను తెలియజేస్తాను. ఇది నేను చెప్పింది కాదు, శాస్త్రంలో చెప్పింది మీకు చెప్తాను. దేవతానాం రూపం పాదాంగుష్ట ప్రభృతి వర్ణ్యతే. అంటే అమ్మవారి అంగపూజ కూడా చూడండి, పాద పూజయామి, గుల్ఫ పూజయామి, ఇట్లాగే కదా కటిం పూజయామి, నాభిం పూజయామి, ఇట్లా ఇది ఇది అంటే ఒక్కొక్క అవయవాన్ని చూసుకుంటూ వెళ్ళాలి.
పాదవ పూజయామి, పాదాల నుంచి.
అది ఒక, ఇది కూడా ఒక ధ్యానం.
ఎలాగ మళ్ళీ మనలోని వికారంతో మనలో మనలా కాళ్ళు చేతులు ముక్కు అలా ఊహించకూడదు.
ఆ! హ్మ్.
అది ఏ స్వరూపము? జ్యోతి స్వరూపము, అది దివ్య రూపము.
జ్యోతి స్వరూపం.
ఇది మనదేముందండి, మనదేముంది మాంస శరీరం.
అవును.
అక్కడ అలా కాదే, అక్కడ ఏముంటుంది?
హ్మ్. హ్మ్.
ఆ ఔన్నత్యం, ఆ రూపం, ఆ ఔన్నత్యాన్ని ఊహించాలి, ఆ జ్యోతి స్వరూపాన్ని ఊహించాలి. ఇక్కడ ఉన్నట్టు అక్కడ ఊహించకూడదు. దివ్య శరీరం వాళ్ళది శరీరం, దేవతలది దివ్య శరీరం, అమ్మది దివ్య శరీరం, చైతన్యంతో నిండిన దివ్య శరీరం ఆవిడది.
దివ్య శరీరం. హ్మ్.
అందుకే ఎలా ఊహించాలని చెప్తున్నారు. పురుష దేవతలకైతే పాదముల నుంచి శిరస్సు దాకా వెళ్ళాలట.
హ్మ్.
ముందు కాళ్ళ నుంచి మొదలుపెట్టి పురుష దేవతలకి కాళ్ళు, పిక్కలు, మోకాళ్ళు అలా పైనుంచి చూసుకుంటూ కంఠము, హృదయము, కంఠము, శిరస్సు చూడాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే స్త్రీ దేవతలకైతే శిరస్సుతో మొదలుపెట్టేసి చూపంతా పాదముల మీదే ఉండాలి.
శిరస్సు. శిరస్సుతో మొదలుపెట్టి పాదాల వరకు చూడాలి.
చూడండి, స్త్రీ దేవతలకు కూడా మన మన సనాతన ధర్మం ఎంత విలువనిచ్చిందో. ఇక్కడ రెండు పురుష దేవతలని మొహం చూసినా ఏమీ ఉండదు.
హ్మ్.
స్త్రీని చూసినప్పుడు ఎలాంటి కామ వికారాలు రాకుండా నీ కాళ్ళ దగ్గరే ఆగిపోయింది చూపు. ఇలా చూసి ఇక్కడ ఆగిపోతాడు అంతే. ఎవరు పాదాలతో ఆగిపోతాడు.
పాదంతోనే.
ఏం పాదాలు పట్టుకున్న వాళ్ళకి ఏం వికారాలు ఉంటాయి? ఏమీ ఉండవు.
ఉండవు కదా!
అందుకే స్త్రీమూర్తిని కూడా ఎలా దర్శించాలో చెప్పారు చూడండి. శిరస్సు నుంచి పాదముల వరకు,
పాదాల వరకు. హ్మ్.
పాదముల వరకు. మళ్ళీ హారతి ఇచ్చేటప్పుడు ప్రక్రియ ఉందండో ఇందులో.
ఏంటండి చెప్పండి?
మూలాధార చక్రం నుంచి మూలాధారము, స్వాధిష్టానము, మణిపూరము, అనాహతము, విశుద్ధి, ఆజ్ఞా సహస్రారం దాకా ఇలా చూపించాలి హారతి.
హారతి.
హారతి చూపించి తిప్పేసేసి ఇలా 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 అనడం కాదు.
గబగబా ఇలా తిప్పేస్తాం కాదు. కాదు.
ఆ శిరస్సు నుంచి మొదలుపెట్టి మూడు సార్లు ఇలా తిప్పి చక్కగా మూలాధారము, స్వాధిష్టానము, మణిపూరము, అనాహతము, విశుద్ధి, ఆజ్ఞ సహస్రారం ఇలా చూపించుకుంటూ వెళ్ళాలి
హ్మ్. హ్మ్. సహస్రారం. అలా చూపించుకుంటూ వెళ్ళాలి.
వెళ్ళాలి
హ్మ్.
అక్క అలా. అలా చూడండి, అమ్మవారి యొక్క దర్శనం ఎలా చేయాలి? శిరస్సు నుంచి పాదాల దాకా వచ్చి పాదాల మీద నీ చూపు నిలిచిపోవాలి, నీ మనస్సు అక్కడ లగ్నం చేయాలి అమ్మవారికి. ఇక రెండవది, అగ్నిగుండం నుంచి అమ్మవారు వస్తున్నప్పుడు ముందు శిరస్సు కదా, శిరస్సునే ముందు వశిన్యాది వాగ్దేవతలు వర్ణించారనుకుందాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ ఏంటి ఈ శిరస్సులో ముందుండేది ఏంటి? జుట్టు.
జుట్టు.
ఈ జుట్టుని వర్ణిస్తున్నారు ఎలాగా? చంపకాశోక పున్నాగా సౌగంధికల సత్కచ.
సౌగంధిక లతస్కచ.
దీనికి ఒక్కొక్క పుష్పానికి ఒక్కొక్క లక్షణం ఉంది. ఇక్కడ అర్థం ఏంటి? చంపక, అశోక, పున్నాగ సౌగంధికములనే పుష్పములు అమ్మవారి యొక్క కురుల వాసన చూడ్డానికి అమ్మవారి యొక్క కురుల్లోకి వెళ్ళాయట.
చంపక. ఎంత అ- అద్భుతం, ఆశ్చర్యం అండి.
ఆశ్చర్యం
మనం పూలు సువాసన కోసం పెట్టుకుంటాం, కానీ ఆ సువాసన పుష్పాలు అమ్మవారి కూరల సువాసన చూస్తానికి వెళ్ళి.
పెట్టుకుంటా కురుల సువాసన చూడ్డానికి వెళ్ళాయి.
మరి ఆవిడ అందుకే చెప్తున్నాను, మనది శరీరము, ఆవిడది దివ్య శరీరం.
ఎంత ఆశ్చర్యం! ఆ! దివ్య శరీరం.
ఆ ఊహ అలా ఉండాలి.
హ్మ్.
అందుకే ఆవిడ ఒక్కొక్క ఒక్కొక్క అవయవము వర్ణన సౌందర్యలహరి వింటే అసలు ఏంటండి, ఒళ్ళు పులకరించిపోతుంది, ఎంత బాగుంటుంది అసలు.
హ్మ్.
తదన్యపాణిభ్యాం అభయవరదో దైవతగణ తమేకానైవాసి ప్రకటిత వరాభీత్య భయనయ భయాత్రాతుం దాతుం ఫలమపి చ వాంఛాసమధికం శరణ్యే లోకానాం తవ హి చరణావేవ నిపుణౌ.
సమాధికం. ఆ!
అందరి దేవతలు అభయముద్రలతో ఉంటారమ్మా, నీకే అభయముద్ర లేదు. అమ్మా అంటే చాలు వచ్చేస్తావు, హత్తుకోవడానికి అభయం ఉంటుంది, అక్కర్లా.
అభయం అక్కడే ఉంటుంది. అమ్మలోనే అభయం. ఆమె ముద్ర అక్కర్లేదు.
అంటే ఇక్కడ ఏం చెప్తున్నారు, ఆవిడ దివ్య శరీరము, అందుకే ఆ కురులు వాసన చూడడానికి పువ్వులే వెళ్ళిపోయాయి తల్లాకి.
ఆ! పాదాల దగ్గరికి కూడా అక్కర్లేదు. హృదయానికి అత్తేసుకుంటుంది.
ఉంటుందమ్మా, చంటి పిల్లలం అయిపోతే అమ్మా అనగానే ఎత్తేసుకుంటుంది, హత్తుకుంటుంది.
అమ్మ అనగానే. ఆ! హృదయానికే అత్తుకుంటుంది. హ్మ్.
అందుకని అందుకే అమ్మవారు ఏంటి అంటే ఒక్క లలితా పరమేశ్వరి ఒక్కతే భోగ మోక్ష ప్రదాయిని,
భోగ మోక్ష ప్రదాయిని.
మోక్షప్రదాయిని. అటు భోగాన్ని ఇస్తుంది, ఇటు మోక్షాన్ని కూడా ఇస్తుంది.
మోక్షాన్ని ఇస్తుంది.
ఈ చూడండి ఆవిడ యొక్క భోగం అంటే ఆ వర్ణన చూడండి. ఆ చంపకాశోక పున్నాగా సౌగంధికల సత్కచ, ఈ పుష్పాలు ఆవిడ కురులు వాసన చూడ్డానికి వెళ్ళిపోయాట.
హ్మ్. హ్మ్.
సౌగంధిక చూడండి, చంపక అశోక పున్నాగ సౌగంధిక లసత్కచ.
హ్మ్.
లసత్కచ, కచము అంటే ఏంటి? కేశపాశాలు.
కచము అంటే కేశపాశాలు.
కేశపాశాలు. ఇక్కడ మళ్ళీ పువ్వులు పెట్టడానికి ఇంకో అర్థం ఉంది.
ఏమిటండి?
అమ్మవారి కేశములంతా కూడా నేను మీకు ఒకసారి చెప్పాను, వృక్ష సంపద, జంతు సంపద, ఖనిజ సంపద.
హ్మ్. అవును. చెప్పారండి.
అమ్మవారి కేశములంతా కూడా వృక్ష సంపద,
వృక్ష సంపద.
వృక్ష సంపద.
ఆమెలోంచేగా అన్నీ పుట్టుకొచ్చినయి.
అంటే చూడండి అమ్మవారి అసలు ఆవిడే ఎంత ఉంది, ఎందుకంటే ఉద్యద్భాను సహస్రాభ, వెయ్యి సూర్యుల కాంతితో పుట్టిన తల్లి, మండలాలనే చెవులోకలకులుగా ధరించిన తల్లి, అంటే ఎంత ఉంటుంది వృక్ష సంపద.
ఆ! అవును. ఆ!
మొత్తం వృక్ష సంపద అంతా కూడా ఆవిడ కురులు, ఆవిడ అక్కడంతా అంటే చెట్ల వల్ల వర్షము అంతే కదా, అంటే అంతా చూడండి వృక్ష సంపద.
అంటే ప్రకృతి అంతా ఆమె. అవును కదా! హ్మ్.
ఆ కేశం, అమ్మవారి యొక్క కేశములేంటి?
ఓం ప్రకృతి ఆయన మహా అని చదువుకుంటాం.
వృక్ష సంపద. మనం అందరం కూడా కొప్పులో అలంకారం కోసం పువ్వుల్ని ధరిస్తూ ఉంటాం.
అవునండి.
కానీ అమ్మవారి కురులలో చేరడానికి నేను అలంకార పువ్వుల తోటలోకి వెళ్తూ ఉంటేటండి, ఇక్కడ చెప్తూ ఉంటారు, శచీదేవి పువ్వులు అమ్మవారి పూజకి పువ్వులు కోస్తూ ఉంటే ఇంద్రుడి యొక్క భార్య నన్ను కొయ్యి నన్ను కొయ్యి నన్ను కొయ్యి అంటూ ఉంటాయట పుష్పాలు.
ఆ! అబ్బబ్బబ్బా!
ఎందుకంటే పొద్దున పుట్టాయి, సాయంత్రానికి వెళ్ళిపోతాయి, అయిపోతుంది వాడి జీవితం.
ఆ! అవును.
కానీ ఆ పుట్టిన పువ్వు అమ్మ పూజకి పనికి రావాలి అని చెప్పి తహతహ తహతహలాడుతుంది. ఇక్కడ మనకేది, మనం ఒకరోజు కాదు వంద సంవత్సరాలు బతుకుతున్నా తహతహ రావట్లా, రావట్లేదు.
తాపత్రయపడుతూ ఉంటే రావట్లేదు.
ఆ వెళ్ళిపోయే లోపల మనం కూడా ఆ పాదముల యొక్క ఒక రేణు, ఇసుక రేణువు కింద చేరాలనే తాపత్రయం ఏది? ఆ పువ్వుల్ని ఉదాహరణ కింద తీసుకోవాలి మనం.
ఎంత అసలు మాట రాని పువ్వు తాపత్రయపడుతుంది.
తాపత్రయపడుతుంది, నన్ను కొయ్యి నన్ను కొయ్యి అంటుంది.
చ చలనం ఉండి మాట వచ్చి చైతన్యం ఉన్న మనము తాపత్రయపడతలేదు.
ఇక్కడంటే అదే చెప్తున్నారు, ఆ పువ్వే అలా ఉన్నప్పుడు మనిషిగా పుట్టిన నువ్వు ఇంకా ఎలా ఉండాలి?
అంతే కదా.
నువ్వు తహతహలాడాలి. ఆ తహతహలాడడమే ఇవన్నీ నేర్చుకోవడం
మళ్ళీ భోగభాగ్యాలు మోక్షాలు అన్నీ ఇచ్చే తల్లి, అన్ని సమస్తం ఇచ్చే తల్లి.
ఇస్తేస్తుంది చూడండి. మరి లక్ష్మి ఆవిడే, సరస్వతి ఆవిడే, ఏది పట్టుకున్నా ఆవిడే, ధైర్యలక్ష్మి ఆవిడే.
అవును, సమస్త భూమండలాలన్నీ ఆమె కదా. అవును
మరి ఇంకా ఆవిడ ఇబ్బంది ఏముందండి?
అవునవును.
ఇక్కడ అదే చెప్తున్నారు. అందుకే సౌందర్యలహరిలో ఇంకోటి చెప్తారు చూడండి, యదీయం సౌరభ్యం సహజ ముపలబ్ధం సుమనసః.
చెప్పండి.
అంటే ఇక్కడ సుగంధం రావడం కోసం పువ్వులు పెట్టుకుంటాం మనమైతే, అమ్మ కురులకి సుగంధం కావాలని పువ్వులే తల్లోకి వెళ్ళిపోయాయి. మనమేమో ఏరుకోరే మల్లెపూలో పెట్టుకుంటాం, ఆవిడకి సుగంధం రావాలని పువ్వులే వెళ్ళిపోయాయి అక్కడికి.
పెట్టుకుంటా వెళ్ళిపోయింది. ఎంత అద్భుతం.
ఇక్కడ చంపక అంటే ఇక్కడ ఏంటంటే అమ్మ దాని భావం తెలుసుకుందాము, దాన్ని ఎలా ధ్యానం చేయాలో తెలుసుకుందాము. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాము. స్వస్తి, శ్రీమాత్రే నమః.